మరి మా మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ అన్న గారు అప్పుడున్నటువంటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో మాట్లాడి దాదాపుగా ఒక ఇరవై నుంచి ముప్పై లక్షలకు సంబంధించిన ఆస్తి అది. మరి దానికి కోటి రూపాయలు వెచ్చించి ఎక్కడ లేని విధంగా మానకొండూరు కాన్స్టిట్యున్సీలో తిమ్మాపూర్లోనే మొట్టమొదటిసారిగా అరుంధతి కళ్యాణ మండపాన్ని తీసుకురావడం జరిగింది. మరి దానికి డబ్బులు రాకున్నా కూడా ఆ కాంట్రాక్టర్ని పిలిపించి మా దళితులో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు పేద కుటుంబాలు ఉంటాయి కాబట్టి మా వాళ్ళు రేపు ఫంక్షన్ చేసుకోవాలి, పెళ్లిళ్ళు చేసుకోవాలి, బర్త్డే చేసుకోవాలంటే ఈ ఫంక్షన్ హాల్ బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన ఆనాడు నిర్మించి ఉంచినటువంటి అరుంధతి కళ్యాణ మండపం.
మళ్ళీ గదే
మరి ఈ రోజు ఏం జరుగుతుంది అరుంధతి కళ్యాణ మండపంలో? దళితుల చేతికి తాళాలు ఇవ్వకుండా అసలు దళితుల ఏ ఒక్క దళిత పెళ్లి కూడా అలా ఇంతవరకు ఇరవై నెలలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. ఎమ్మెల్యే గారు మరి మీకు తెలియదా, ఇరవై నెలల నుండి కూడా ఏ ఒక్క దళిత మహిళలు కానీ దళిత ఎవరిని తీసుకొచ్చి కూడా ఏ ఒక్క పెళ్లి చేశారా, ఏ ఒక్క ఫంక్షన్ చేసిరా, ఎవరికి కూడా ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంగా ఇవాళ అరుంధతి కళ్యాణ మండపాన్ని వాడుకుంటా ఉన్నారు. మేము చెప్తా ఉన్నాం, ఎన్నిసార్లు మీకు చెప్పినా కూడా మీరు పెడచెవిన పెడతా ఉన్నారు. మరి ఈసారి ఇప్పుడైతే ఇక ఊరుకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా తిమ్మాపూర్ మండలంలో ఉన్న అందరి దళితులను ఏకం చేసి నీ క్యాంప్ ఆఫీస్ ముంగట అరుంధతి కళ్యాణ మండపాన్ని మొత్తం నువ్వు ఏ తాళం చేతి నీ దగ్గర ఉన్నదో తాళాలు బద్దలు కొట్టైనా దాన్ని స్వాధీనపరచుకుంటామని హెచ్చరిస్తా ఉన్నాం.
పదేళ్ళు ఎక్కడ కూర్చుని పెట్టిరా? ఏ ప్రెస్ కంట కంటే ఎక్కడ లేరు.
ప్రోటోకాల్ అన్న
ఇప్పుడు ఓన్లీ పేపర్లో పోతాం.
స్టేట్ అంటారు, అవును, స్టేట్.